Hi friends, good morning. ఎండ మాత్రం మంచిగానే చంపుతుంది. ఇప్పుడు 8 o'clockకే మామూలుగా లేదు, చంపేసి పెడుతుంది. ఎండాకాలం స్టార్ట్ అయింది. ఎండాకాలం స్టార్ట్ అవ్వడం ఏందిరా బాబు, ఎప్పుడో స్టార్ట్ అయింది కదా అంటే, ఎండాకాలం అనేది ఇప్పుడు ఎప్పుడో అవ్వాలి. అంటే అంత ఎఫెక్ట్గా ఏమనిపించలే అప్పట్లో. ఓ వారం రోజుల కింద నుంచి అంత నార్మల్గానే ఉండే. అంటే ఈ వర్షం పడ్డది కదా ఇటు అప్పట్లో, ఆ వర్షానికి మొత్తం వెదర్ అనేది మొత్తం కొంచెం కూల్ అయిపోయింది. కూల్ అంటే మరీ అంత కూల్ అని కాదు, కానీ టెంపరేచర్ అనేది అంత హై లేదు అన్నట్టు. ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఇప్పుడు నడుచుకుంటూ 10 నిమిషాలు నడిచేలోపు మొత్తం షర్ట్లు కారుతాయి, అట్లా ఉంటుంది. బట్ అప్పట్లో అట్లా లేదు. సో ఇప్పుడు కొంచెం స్టార్ట్ అయింది, హీట్ అనేది స్టార్ట్ అయింది, ఉడకపోత స్టార్ట్ అయింది, వేడి కూడా అట్లనే ఉంది. సో అందుకే భలే ఉంటుంది వెదర్ ఇక్కడ ఈ ఏరియాలోనే. ఎప్పుడు ఎండ కొడుతుందా, అది ఎప్పుడు చేంజ్ అవుతుంది. అరే ఎన్నిసార్లు చెప్తారా బాబు, చెప్పి చెప్పి సాగుకొడతావు అని అనుకుంటారు కదా. మరి అంతే, దానికి మించి చెప్పేది ఏం లేదు. నేను అన్నా కదా, ఇది ఏంటిది, కంటెంట్ చేంజ్ చేద్దామని చేద్దాం. ఇక ఇది ఈ సోది వీడియోలు చేసుడు ఇక నాకు కూడా మంచి అనిపించలేదు. ఎంతసేపు చెప్పినా కదా ఏ సోది ఉంటుంది తప్పించి ఏముండదు, ఏముండదు. ఇక్కడ ఎప్పుడు అంతే ఏం లేదు. పోనీ చెప్పుకునేది ఎంత తీసినా ఎంకరేజింగ్ ఉందా అంటే ఓకే, ఒక వీడియో తీసినా దానికి మంచి వ్యూస్ వచ్చినాయంటే ఓకే, వేరే లొకేషన్కి పైసలు పెట్టుకోనన్నా టైం దొరికినప్పుడు ఎట్లన్నా పోయినా తీయాలని ఒక ఇంట్రెస్ట్ ఉండేది, ఉంటుంది. అది వ్యూస్ పోదు అత్తలేవు అంటే చూస్తలేరు అని కాదు. ఇదేం చెప్తుందంటే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తలేదు. మెయిన్లీ ఈ కంట్రీలో వీళ్ళు రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టారో తెలియదు, లేకపోతే అంతా, ఎందుకంటే రిస్ట్రిక్షన్ పెట్టిన దాంట్లో వాళ్ళు ఎక్కువ, వాళ్ళు కూడా పుష్ చేయరు కంటెంట్ని. ఎందుకంటే ఇప్పుడు వేరే కంట్రీస్లో ఉన్నాయి, దుబాయ్లో, సౌదీ, మస్కట్, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లలో ప్రతి ఒక్కరి వీడియోలోకి చూస్తే వానికి సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నా కానీ వాని వ్యూస్ మాత్రం మామూలుగా అవుతుంది. ఎందుకు? ఆ కంటెంట్ అనేది వాని వీడియో అనేది సజెషన్లో పోతుంది, వాళ్ళు సజెషన్లకు పంపిస్తారు. నార్మల్గా నువ్వు వీడియోస్ కంటిన్యూ చేస్తుంటే యూట్యూబ్ అనేది పుష్ చేస్తుంది, అంత వరస్ట్ ఏమి ఉండదు. బట్ ఇక్కడ నేను కంటిన్యూస్గా 1 year నుంచి చెప్తూనే ఉన్నా. నా వీడియోస్ కానీ నాకు ఇంతవరకు ఒక 1000 అనే వ్యూస్ అనేవి క్రాస్ అయ్యాలి. ఒకటే ఒక్క వీడియో క్రాస్ అయింది స్టార్టింగ్లో. ఈ ఖర్జూరం చెట్టు పండ్లు పండినాయి అని వీడియో తీసిన. వీడియోనే నార్మల్ షార్ట్లో పోతే ఆశ్చర్యపోనక్కర్లేదు, షార్ట్ ఎట్లా 1000 ఈజీగా వస్తాయి ఏదో ఎప్పుడైనా. కానీ నీకు నార్మల్ వీడియోకి 1000 వ్యూస్ వచ్చినాయి అంటేనే ఒక నాకు మామూలుగా కాలే, అవి క్రాస్ అయిపోయినాయి. అప్పుడు అనిపించింది మేబీ మనది కూడా కొంచెం పికప్లోకి అయింది అవుతుందని. అదే ఏం లేదు, చూద్దాం. నేను కూడా ఇక ఈ బ్లాగ్స్ అని బంద్ చేసి కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉండేటి ఈ ఫ్యాక్ట్స్ టైప్వి చెప్దామని ట్రై చేస్తున్నా. అదే ప్లాన్లు ఉన్నా, అదే చేస్తా. ఏం చేద్దాం, ఇన్ని రోజులు నాకేం భయం ఉండేది, అది చేద్దామంటే ఈ ఇమేజెస్తో కాపీరైట్ అది ఇది అని ఓ పెద్ద తలకాయ నొప్పి ఉండేది. ఏదైనా సరే చేస్తే ఇక. ఓకే, మీకు కూడా కొంచెం కొత్తగా అనిపిస్తుంది, చూద్దాం. అప్పుడు ఒక వీడియో చేసి చూస్తే అప్పుడు మీకు ఏ రకంగా అనిపించిందో కామెంట్ చేయరు ఖచ్చితంగా. బ్లాగ్స్ చేయన్నా లేకపోతే అట్లా చేద్దామా అనేది చెప్పుర్రి. ఓకే.